ఈ మధ్యలో కొంత కమిటీ మార్చినాం. మన ఓంకార్ అధ్యక్షుడిగా అయ్యిండు, మిగతా వాళ్ళు వస్తూ ఉంటారు. సరే, మీకు మీ దగ్గరికి రావటానికి ముఖ్య కారణం ఏంటంటే, మీకు మొన్న మీ సార్ కూడానే మేడే మన కార్మిక దినోత్సవం, అంతకుముందు ఎప్పుడు జెండా ఎగిరేస్తుంటారు, మరి మొన్న ఎగిరేయలే మీరు. మనం అంటే జనరల్గా కార్మికులు మనం ఏ సంఘంలో నన్ను ఉండని ఏడన్ను ఉండని కష్టం చేసుకునేటోళ్ళం, అది కార్మికులకు సంబంధించిన ఒక పండగ లాంటిది. కాబట్టి మేడే జరపలేదు కాబట్టి, రెండోది రేపు ఇరవయో తారీఖు నాడు మొత్తం ఈ దేశంలో ఉన్న అన్ని రంగాల కార్మికులు మనకు కనీసం ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలని, అట్లనే అందరినీ పర్మనెంట్ చేయాలని, కార్మిక చట్టాలు అమలు జరపాలని, ఇట్లాంటి డిమాండ్లతోటి ఇరవై ఇరవయో తేదీ నాడు, ఈ నెల ఇరవై నాడు దేశవ్యాప్తంగా ఒక్కరోజు సమ్మె చేయాలని అన్ని కార్మిక సంఘాలు, మన సిఐటియుతో పాటు మిగతా కార్మిక సంఘాలు కూడా పిలిపించినాయి. ఆ సమ్మెను మీరందరూ కూడా ఆ రోజు పని బంద్ చేయాలా, అందరం ర్యాలీలో పాల్గొనాలా, మీటింగ్ పెట్టాలా. కాబట్టి అందులో మీరు అందరూ పాల్గొనాలని చెప్పటం కోసం వచ్చినాం ఒకటి. రెండోది, మీ అందరికీ తెలుసు మన మీ కమిటీ మార్చుకున్నారు. సరే, ముందు నాకు సమాచారం లేదు, తర్వాత మాట్లాడితే చెప్పారు మన ఎల్లున్నా మనం అందరం ఉంటామని అన్నారు. అయితే ఒకటి ఏంటంటే, కమిటీ మారినా ఏది మారినా సమాచారం ఇవ్వాలి. ఇస్తే మనం ఎవరో ఒకళ్ళు పాల్గొనటానికి, మీకు ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. రె మూడోది నా సూచన ఏంటంటే, ఇప్పుడు కొంచెం చదువుకున్నోడు, మీకు నాలుగు విషయాలు తెలిసినోడిని మీరు అధ్యక్షుడిగా పెట్టుకున్నారు కాబట్టి ఓంకార్ని, ఏదైనా రాష్ట్రంలో మీటింగ్ ఉంటే, అంటే మన మున్సిపల్ మీటింగ్ మీటింగ్ ఉంటే మీకు సమాచారం ఇస్తారు. ఒక ఒకళ్ళు ఇద్దరు ఖచ్చితంగా పోతే మిగతా జిల్లాల్లో మిగతా మున్సిపాలిటీల్లో ఎట్లున్నది, ఏం జరుగుతున్నది, మనకి వాళ్ళకేం వస్తున్నాయి, మనకేం రావట్లేదు అనేది తెలుస్తుంది.
అయ్యో సార్కు చెప్ప, బాగా రోజులు అయ్యో ఇప్పటికే మస్తు రోజులు అయ్యో చెప్పను హాస్పిటల్ ఇందమ్మా
లేకపోతే ఏమవుతుందంటే మనం బాయిలో కప్పలు లెక్కనే ఉంటాం.
మీటింగ్ ఉన్నది, లోలు పెట్టద్దు,
ఈడ ఈడ సంగతే తెలుసు మనకు, బయట ప్రపంచం తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయినా ఏదన్నా
ఏ గట్టు రూమ్లకు గట్టు.
నన్ను ఇప్పటికే మొత్తం నెల రెండు నెలలు అవుతున్నది.
ఉంటే మీరు పాల్గొనండి, అదొకటి.
అయ్యో అయ్యో ఏడాది రెండేళ్ళు నన్ను ఇంట్లో ఉన్నది ఇట్లనే, నేను బయట ఏమైనా తిరగల తిరిగొస్తాను.
రెండు మూడోది, సరే రెండు వేల ఇరవై నాలుగు సభ్యత్వం కట్టారు కానీ ఇరవై ఐదు సభ్యత్వం కట్టలే.
అయ్యో
కాబట్టి నా సూచన ఏంటంటే, ఈ నెల జీతం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ సభ్యత్వం మనిషికి వంద రూపాయలు మనం ఎప్పుడు కట్టేదే, అది అవి కూడా వసూలు చేయండి.
ఇందమ్మ ఇల్లు కోసమే.
ఇరవయో తారీఖు నాడు ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్కరు పనికి పోకుండా మనం తొమ్మిది పది గంటలకల్లా ఈడ జమ అయితే ఈడ నుంచి మిగతా అంగన్వాడీలు, ఆశాలు వాళ్ళు కూడా వస్తారు కాబట్టి అందరం కలిసి ర్యాలీలో పాల్గొనొచ్చు. ఈ విషయం మీతో మాట్లాడదామని, ఇంకా మీ సమస్యలు ఏమన్నా ఉంటే చెప్పండి. రెండోది మన వీళ్ళ గురించి కూడా చెప్పిండు, ఏది బదిలీ వర్కరు గంగమ్మ అది అది తీసుకున్నారు.
తీసుకున్నారు.
రే ఇంకొకళ్ళది ఏదో ఏజ్ అయిపోయినా వేరే ఆల్టర్నేట్ ఏదో అప్పుడు నువ్వు మాట్లాడితే కదా కొత్త వాళ్ళని కూడా చూద్దామని.
ఆ, తీసుకున్న ఆమెను కూడా పెట్టుకున్నారు. ఆమె వాళ్ళ ఆమె కూడా వచ్చింది
వాళ్ళ వారసులు లేరు అని పెట్టుకున్నారు.
పెట్టుకుంది మందమ్మ.
అట్లా ఎవరిదన్నా ఏమన్నా ప్రాబ్లం ఉన్నా మీరు చెప్పండి, మాట్లాడదాం. ఈ విషయాలు చెప్పడానికి వచ్చాం. ఇంకేమన్నా విషయాలు ఉంటే నూరు జనకు మాట్లాడదాం మాట్లాడదాం.
అమ్మ ముందుగా అన్న ఫోన్ తీసేసి.